అజిత్ సింగ్ నగర్లోని వేద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలను పురస్కరించుకుని చిన్నారులు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలతో పాటు హుషారెత్తిన నృత్యాలు చేస్తూ ఆహూతులను అలరించారు. రెండు గంటల పాటు సాగిన ఈ వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన అంశాలు ఆహుతుల కరతాళ ధ్వనులు అందుకున్నాయి.
vijayawada సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అజిత్ సింగ్ నగర్ పైపుల్ రోడ్ సమీపానున్న వేద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు అంబరాన్ని తాకాయి. బాలల దినోత్సవం సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఉర్రూతలూగించాయి. ముందుగా విద్యార్థుల ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వివిధ రకాల పండ్లు విశిష్టతను విశదీకరించే విధంగా సాగిన ఈ పోటీల్లో చిన్నారులు తమ వేషధారణతో కనువిందు చేశారు. అనంతరం ప్రదర్శితమైన నృత్యాలు ఆద్యంతం ఉత్సాహంగా సాగాయి. పలు సినిమా పాటలకు అనుగుణంగా విద్యార్థులు హుషారుగా స్టెప్పులు వేస్తూ ఆహుతులను రంజింపచేశారు. ఈ సందర్భంగా వేద స్కూల్ డైరెక్టర్లు బొప్పన శాంసన్, జొన్న వీరబాబు మాట్లాడుతూ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని తాము విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో విభిన్న రకాల పోటీలు నిర్వహించామన్నారు. విద్యార్థులు కేవలం చదువులకే పరిమితం కాకుండా వారిలోని ప్రతిభను వెలికి తీసేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. చిన్న వయసులోనే స్టేజ్ ఫియర్ పోయేందుకు ఈ తరహా పోటీలు ఉపకరిస్తాయని వివరించారు. విద్యార్థుల ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం అవసరమైన శిక్షణ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులతో తల్లిదండ్రులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సింగ్నగర్ మొత్తం మీద ప్రతి ఒక్క స్కూల్తో పోల్చుకుంటే వేదా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రత్యేకమైందని చెప్పి మేము బల్లగుద్ది చెప్తాం. ఎందుకంటే విద్యలో నాణ్యమైనటువంటి విద్యని ప్రజలకి అందించడంలోనే మాకున్నటువంటి ఇంట్రెస్ట్ మొత్తం ఇక్కడే పెట్టాము. అదేవిధంగా కేవలం విద్యతో పాటు మాత్రమే కాకుండా ఆటపాటల్లోనూ పిల్లల యొక్క ప్రాధాన్యత పెంచే విధంగా ఈరోజు వేదా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ముందుకెళ్తా ఉంది. సమాజానికి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా ఒక ఆణిముత్యంలాగా తయారు చేసి ఈ సొసైటీకి అందిస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే ఒక ఇరవై నిమిషాల నుంచి ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. ఎంతమంది పిల్లలు ఎంత ఇంట్రెస్ట్గా ఈరోజు చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారు. అండ్ వందల మంది విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. సింగనగర్లోనే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్కూల్గా వేదా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏసీ క్యాంపస్ని మనం ఈరోజు కంఫర్ట్ కంఫర్టబుల్ జోన్లో మనం విద్యార్థులకి ఎడ్యుకేషన్ అనేది అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా రానున్న భవిష్యత్తులో ఇక క్రీడల్లో కూడా వేద విద్యార్థులు దూసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్కి ఇంట్రెస్ట్ చూపించినటువంటి వేద మేనేజ్మెంట్ మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గంటల గంటల కొద్ది సమయాన్ని కేటాయించడానికి వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ thank you very much.
ఈరోజు నవంబర్ ఫోర్టీన్ చాచా నెహ్రూ సందర్భంగా, వాళ్ళ బర్త్డే సందర్భంగా మనం చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము. మా పిల్లలకి చదువుతో పాటు ఆటపాటలు, మంచి విద్యతో పాటు ఆటపాటలు, మోరల్ వాల్యూస్, ప్రతి ఒక్కటి కూడా మా వేద విద్యాలయం నుంచి ప్రతి పిల్ల ప్రతి పిల్లవాడికి మేము అన్నీ అందజేస్తున్నామని పేరెంట్స్తో పాటు మంచి ఈవెంట్ మేము జరుపుకుంటున్నాం. పిల్లలు కూడా చక్కగా మాకు సహకరించి మేము ఏ ఏ అయితే ప్రోగ్రామ్స్ వాళ్ళు మేము ఇస్తున్నామో అది ప్రోగ్రామ్స్ కూడా చక్కగా వాళ్ళు అనుకూలంగానే చేసుకుని, ప్లస్ ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు స్టేజ్ ఎక్కితే కొంచెం కంగారు పడుతూ ఉంటారు. ఇప్పటి నుంచే ప్రతి పిల్లవాడిని మనం ఈ ఏ గేమ్స్కైనా ప్రతి పిల్లవాడిని కూడా మనం మనం ఎంకరేజ్ చేస్తే ముందు ఆ స్టేజ్ ఫీల్ పోద్ది. ప్రతి ప్రతి పిల్లవాడిని కూడా మనం మ్యాక్సిమం స్టేజ్ ఎక్కడానికే మనం ఏదో ఒక ప్రోగ్రాం, చిన్న మీటింగ్ లాంటిది కానీ లేకపోతే ఒక సాంగ్ లాంటిది కానీ ఏదో ఒకటి ప్రతి పిల్లవాడికి మనం ఇచ్చి మనం స్టేజ్ ఎక్కితే రేపు పొద్దున వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే జాబ్ వెళ్ళినప్పుడు స్టేజ్ మీద కూడా అలంగలంగా వాళ్ళ స్పీచ్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అది మన చిన్నతనం నుంచే మనం చేసుకోవాలి. ప్లస్ మేము ఈ స్పోకెన్ ఇంగ్లీష్ మా స్కూల్లో అబాకస్ క్లాసెస్ ఇవన్నీ కూడా అది కాదు మొత్తం టోటల్గా అన్నీ కూడా వేద విద్యాలయం నుంచి మేము పిల్ల ప్రతి పిల్లవాడికి మేము అందిస్తున్నామని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you very much.